ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై పదిహేనవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అయితే ఉంటాయి ఈ మేష రాశి వారికి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలైతే ఈ యొక్క మేష రాశి వారు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారు చాలా మంచివారుగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అయితే ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే బయట వారికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎంతో బాధ అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయరు, వారి పని వారే చేసుకుంటూ ఉంటారు. ఎవరికి హాని చేయడం, ఎవరిని ఎలా పడితే అలా మాటలు అనడం అలాంటివైతే ఈ యొక్క మేష రాశి వారికి అయితే నచ్చవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడతారు కాబట్టి ఈ యొక్క రాశి వారికి కొంచెం కోపం అయితే అధికంగా వస్తూ ఉంటుంది. కనుక ఈ రాశి వారు మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక మీ యొక్క సమస్యలు అయితే కొంతవరకు అయితే తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు కుటుంబ బర్ పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. మేష రాశి వారికి అయితే కుజుడు అధిపతి కాబట్టి ఈ ఈ వీరికైతే ఈ మేష రాశి వారికి అయితే అదృష్టం అయితే వరిస్తుంది. మీరు ఏ పని చేసినా మంచి లాభాలు కూడా రాబోతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారిపైన దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల ఇక ఈ రాశి వారికి దాని వలన చేసే ప్రతి పనిలో కూడా మీరు ఖచ్చితంగా రాణిస్తారు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే లభిస్తుంది ఈ మేష రాశి వారికి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి, కానీ అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికైతే వస్తుంది. ఇక దైవం ఆశీస్సులతో ఎప్పుడు కూడా వీరిపైన అయితే ఉంటాయనైతే మనం చెప్పుకోవచ్చు. వీరికి దైవ భక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున అయితే చాలా అదృష్టంగా అయితే కనిపిస్తుంది. గ్రహాల మార్పిడి వల్ల మీకు చాలా ఫలితాలు, మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి అయితే ఓర్పు సహనం అనేది కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. ఆనందపరిచే విధంగా ఉంటుంది. అలాగే వీరికి కొత్త కొత్త విషయాలను కనుగొనేటువంటి ఆసక్తి కూడా వీరికి అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు అనేవారు కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఏకాంతాన్ని మాత్రమే వీరైతే ఎక్కువగా అయితే కోరుకుంటారు ఈ మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కువగా ఈ యొక్క రాశివారు అయితే వైద్య వృత్తిలో ఎక్కువగా స్థిరపడి ఉంటారండి. అలాగే వీరు స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. వీరు అయితే ఒంటరిగా తిరగటానికి ఇష్టపడుతూ ఉంటారు. చూడ్డానికి వీరు ఎంతో గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం శాంతంగా సామరస్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కూడా వీరికి ఉంటుంది. అంటే వీరికి అంటే చాలా రోజుల నుండి వీరికి అయితే కొన్ని కొన్ని సమస్యలు, ఇబ్బందులు అయితే ఎదురవుతూ వస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళకి ఎలాంటి శని ప్రభావం అనుకునేటువంటి పనులు అనేవి సజావంగా సాగక చాలా కాలం నుండి అయితే వీరైతే యొక్క మేష రాశి వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలతో, ఇబ్బందులతో వీరు పనులన్నీ కూడా సజావంగా సాగక వీరు చేసేటువంటి పనికి సరైనటువంటి ప్రతిఫలం రాక చాలా ఇబ్బందులకైతే గురవుతూ వస్తున్నారు ఈ మేష రాశి వారు. కనుక ఈ యొక్క రాశి వారికి మీ యొక్క శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన చాలా చక్కగా వరాలు కురిపించేటువంటి విధంగా ఉండటం వల్ల మీ యొక్క మేష రాశి వారిది దశ తిరిగిపోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మీకు మేలు చేసి వెళ్తాడు అని అను అనుకోవాలి కాదండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి శని దేవుని అనేది పుష్కలంగా అనుగ్రహం అనేది మీకు అయితే ఉందని చెప్పుకోవాలి. మరి ఇంతకీ యొక్క మేష రాశి వారికి ఈ రోజున శుభ అశుభ పరిమాణాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఐశ్వర్యం పడేటువంటి సంఘటనలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజున మీరు ఖచ్చితంగా అదృష్టయోగం పట్టబోతుంది. మీ యొక్క పనిలో మీరైతే మీ యొక్క జీవితంలో అయితే బిజీ బిజీ లైఫ్లో అయితే లీడ్ చేయబోతున్నారండి. మీ పనుల్లో మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు అందు మీ యొక్క పనుల్లో పెండింగ్లో పెట్టేటువంటి విషయాల్లో ఆ తర్వాత రోజు చేసుకోవచ్చులే అని చెప్పేసి పెండింగ్లో పెట్టుకున్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానివల్ల అయితే మీకు ముందు ముందు రోజుల్లో చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటి పనులు ఎప్పటి అప్పుడే చేసుకోవడం వలన మీ యొక్క మైండ్ అనేది చాలా రిలీఫ్ అయితే అవుతుంది. మీకు కూడా ఎటువంటి ఒత్తిడి అనేది ఉండదు. అదేవిధంగా మీ యొక్క పై అధికారుల చేత వారి నుండి ఎదురయ్యేటువంటి కొన్ని కొన్ని ఒత్తిడులు కూడా తగ్గేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి. ఇంకా ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి జూలై పదిహేనవ తేదీన మంగళవారం రోజున వీరికి ఏం జరగబోతుంది అంటే, ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారైతే ఈ రోజున మీరు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఆర్థిక అభివృద్ధి, సన్నిహితులతో నుంచి సహాయం ఇలాంటివైతే మీరు తీసుకోబోతున్నారు. రుణ ప్రయత్నాలు మీకు తీరబోతున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పలుకుబడి కలిగిన వారితో పరిచయాలైతే పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక ప్రగతి, చేపట్టిన కార్యక్రమాలు సాఫీగా అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఇక మంచి పనుల్లో విజయాన్ని అయితే మీరు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఒక సమాచారం సంతోషాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా అయితే సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే కుటుంబంలో చికాకులు, బంధువుల నుంచి ఒత్తిడులు కూడా అయితే తొలగి పోతాయనైతే చెప్పుకోవచ్చు. కాబట్టి పాత మిత్రుల కలయిక, ఇంటర్వ్యూలు అయితే అందుతాయి. ఆసక్తికరమైన సమాచారం కూడా మీకైతే అందుతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున అయితే అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా వెంటనే వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.